చెట్టు నేలకూలే తల్లి గుండెపగిలే.. సోషల్ మీడియాలో వీడియో వైరల్. గత ఇరవై ఏళ్లుగా అల్లారు ముద్దుగా ప్రేమతో పెంచుకున్న చెట్టు నేల కూలడంతో ఆ తల్లి గుండె పగిలినంత పనైంది. చెట్టు మొదలు వద్ద తలపెట్టి కన్నీటి పర్యంతం అయ్యింది. chattisgarh లో జరిగిన ఈ ఘటనకు సంబంధించిన వీడియో తాజాగా వైరల్ అవుతుంది. ఆ రాష్ట్రంలోని సరిగొండ ప్రాంతంలో ఒక మహిళ ఇరవై ఏళ్ల కిందట ఒక చెట్టుని నాటింది. రోజూ దానికి నీళ్లు పోస్తూ పెంచింది. అయితే ఉన్నట్టుండి రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఆ చెట్టుని నరికేశారు. దీంతో తన బిడ్డలా పెంచిన చెట్టు కళ్ళెదుటే కూలిపోవడంతో ఆ వృద్ధురాలు గుండెలు అలిసేలా రోదించింది. ఈ ఘటన తీరు అందరినీ కదిలించింది. ప్రకృతిపై ఆమెకున్న మమకారాన్ని చూసి నెటిజన్లు భావోద్వేగానికి లోనవుతున్నారు. ఈ ఘటనపై గ్రామస్తులు సైతం నిరసన వ్యక్తం చేశారు. చూసారు, ఒక వృద్ధురాలికి చెట్టు మీద ఎంత ప్రేమ ఉంది చూడండి ఒకసారి. రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఇరవై ఏళ్ల కింద నాటిన చెట్టును నరికేసే వారికి ఆ వృద్ధురాలు భావోద్వేగానికి గురి అయిందంట. చూసుకోండి.